కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఖచ్చితంగా చంపేసి సముద్రంలో పాడేసినా సరే అడిగి అడిగి దిక్కు దిక్కు లేదు సార్. కనీసం మాకు ఎలాగ మమ్మల్ని ఆపలేరు. మా శవాలకైనా సరే న్యాయం చేయండి, అంతే మేము కోరుకుండేది.
వచ్చి మమ్మల్ని పొడి చేస్తారు, పొడి చేసి వెళ్ళిపోనే ఆశ్చర్యపడక్కర్లేదు.
పోలీసుల ముందే కొడుతున్నారా?
దెబ్బలు కాలిపోయిన దెబ్బల్లో వచ్చేసి సార్. నాకు ఆ బాధ ఉండదా సార్?
నాలుగు రోజులు అయిపోయిందమ్మా.
ఆదివారం నైట్ నాలుగు గంటలకు, ఆదివారం నాలుగు గంటలకు కరెక్ట్గా
మీ బిడ్డను చూడంగానే నీకు ఎట్లా అనిపించిందమ్మా?
ప్రాణం పోయినట్టు అయిపోయింది. నా బిడ్డలు నేను పోగొట్టుకోలేను.
ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారండి, ఒక్కసారి ఆలకించండి, మా బాధ ఏంటన్నది ఆలకించండి. రౌడీ గోండాలను పెట్టుకుంటే ఆల్రెడీ రాత్రిపూట janasena party వాళ్ళని మేడ మీద ఉండి రే మీ అంతు నేను చూస్తాను రా అని అంటున్నారని సార్.
మూడు రోజులు నాలుగు రోజుల క్రితం, నీ పేరేమ్మా?
రఘువర్మ.
పెమ్మాడ పెమ్మాడి రఘువర్మ మత్స్యకార యువకుడు.
పెమ్మాడి రఘువర్మ
ఇక్కడ పక్కన ఉన్న ఒక గ్రౌండ్లో వైసీపీ కార్యకర్తలు సమావేశమయ్యారు. ఆ తర్వాత వెళుతూ వెళుతూ ఇతన్ని ఈ ఓటు వెయ్యను అన్నందుకు ఇతన్ని చావగొట్టి వెళ్ళారు. ఈ అంశం చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అతని గాయాలు, అతన్ని ఎలా కొట్టారు అనేది పక్కన బాక్స్లో నేను ప్లే చేస్తున్నాను, మీరు చూడండి. ఎంత దారుణం అంటే తరిమి తరిమి కొట్టారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎవరు ఆ పని చేసింది, దీని మీద పోలీసుల రియాక్షన్ ఏంటి, ఇక్కడ ఉన్న వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. బాబు, నీ నీ పేరేమన్నావు?
రఘువర్మ.
రఘువర్మ కదా, చెప్పు, ఏం జరిగింది అసలు ఆ రోజు?
ఆ రోజు సాయంత్రం నేను నార్మల్గా పార్క్లోకి వస్తున్నాను సార్, నేను మా ఫ్రెండ్ వస్తుంటే ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళు మీటింగ్ ఏదో పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుంటే నేను నార్మల్గా వెళ్ళి నార్మల్గా వెళ్ళి చూస్తున్నాం. చూస్తుంటే మమ్మల్ని పిలిచి ఎరా ఓటు ఎవరికి వేస్తున్నారా అని అడిగారు. అడిగితే లేదన్నా నాకు ఓటకు లేదు, ఓటు ఎవరికి వేయాలనుకోవట్లేదు, నేను ఓటకు లేదు కదా అంటే, ఎందుకు వెయ్యరా, ర్యాలీ తిరగవా నువ్వు, ర్యాలీ తిరగవా అని చెప్పి బయటికి తీసుకొచ్చాడు సార్. ఇలా బయటికి రారా నీ మాట్లాడదాం అని చెప్పి బయటికి తీసుకొచ్చాడు సార్. బయటికి తీసుకొచ్చి అక్కడ బీరకాయ పట్టుకుని నన్ను కొట్టడానికి వచ్చాడు సార్. కొట్టడానికి వస్తుంటే ఎందుకన్నా కొడుతున్నావు అంటే రెండు గోళం కొట్టేశాడు సార్. బీరకాయ పక్కన పెట్టి రెండు గోళం కొట్టేశాడు. కానీ ఎందుకన్నా కొడుతున్నావు అని మళ్ళీ అడిగితేనే ఎందుకు కొట్టకూడదు నిన్ను, నీ మాట ఏంటి, నీ ఇదేంటి అని చెప్పి మళ్ళీ కొట్టాడు సార్. మళ్ళీ కొడుతుంటే ఇంకా తోసి పారిపోయింది సార్. తో తోసి పారిపోతే అంతలో వాళ్ళ ఫ్రెండ్స్ నన్ను తరివారు సార్. తరివితే ఇలా నుంచి అలా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ ఎదురు సెంటర్ ఉంటుంది సార్, గాంధీ సెంటర్, గాంధీ బొమ్మని అక్కడ సెంటర్ ఉంటుంది సార్. ఆ సెంటర్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాను సార్. అక్కడికి వెళ్ళిపోతే అక్కడ దొరికాను సార్. అక్కడ పట్టుకుని మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళే సార్, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడి నుంచి ఆ రోడ్డు అంతా కొట్టుకుంటూ తీసుకొచ్చారు సార్.
వాళ్ళు
ఈ ఇక్కడ వరకు తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చాలా దారుణంగా కొట్టారు సార్. ముక్కుల నుంచి రక్త, నోట్ల నుంచి రక్తాలు వచ్చినా సరే ఆపకుండా కొట్టారు సార్.
అంటే వాళ్ళు తాగున్నారా?
తాగి ఉన్నారు లేదో నాకు పెద్ద ఐడియా లేదు సార్.
ఎవరు కొట్టింది ఎవరు నిన్ను?
పాలిపి రవి సార్.
పాలెపు రవి.
ఇంకొక గరికి నరి గరికిని వినయ్ సార్.
గరిక వినయ్, పాలేపు రవి, వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇతను కొట్టారని ఇతను ఆరోపణ చేస్తున్నారు.
ఇంకో ఇద్దరు పేర్లు తెలీదు.
మొత్తం నలుగురా?
ఇంకా చాలా మంది ఉన్నారు సార్. నలుగు నలుగురు కాదు సార్, ఓ పదిహేను మంది దాకా ఉంటారు సార్.
నలుగురు నలుగురు కాదు పదిహేను మంది దాకా ఉంటారు.
మీ ఫ్రెండ్ ఏమయ్యాడు? మీ ఫ్రెండ్ వెళ్ళిపోయాడా?
ఆడు పరిగెట్టేసాడండి సార్.
ఫస్ట్లోనే పారిపోయారు సార్.
ఫస్ట్లో నేను కొట్టగానే ఆడు వెళ్ళిపోయాడండి.
వాళ్ళ అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ, మీ మీ మీరు మీ అబ్బాయిని కొడుతుంటే అంటే మీరు వెళ్ళి అంటే కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు తీసుకున్నారు వెళ్ళారా?
సార్ నమస్తే సార్, నేను వీళ్ళ మమ్మీని సార్. నాకేంటంటే నా కొడుకుని కొట్టినందుకు బాధ కాదు సార్, వీళ్ళందరూ వచ్చి మాకు ఇప్పుడు నిలబడ్డారంటే మీరు కూడా సాయం చేయాలి సార్. ఏంటంటే వీడిని ఇంత దారుణంగా కొట్టి కొట్టడం కూడా చూసి ఎవరో వచ్చి మా ఆయన కబురు చెప్పారు. అప్పుడు మేము పరిగెట్టుకుంటూ వెళ్ళాం. పరిగెట్టుకుంటూ వెళ్ళి వదులుకుంచి ఇలా పట్టుకున్నా సరే వదలలేదు సార్. వదలకపోతే లాస్ట్కి వీళ్ళందరూ వాళ్ళ అత్తమ్మలు కూడా అందరూ వచ్చినా సరే మీరు మీరు ఎందుకు కొడుతున్నారు, అంతకాకపోతే పోలీసుల కన్నా చెప్దాం, ఏంటి వాళ్ళ డాడీ కన్నా చెప్దాం అంటే అస్సలు వదలలేదు.
అంటే వాళ్ళు దాడి చేస్తున్నప్పుడు వచ్చారు, మీరు కూడా వచ్చారు.
అప్పుడు కొట్టేశాక అందరూని కొబురు చెప్పారు సార్. అంటే ఒక అతను వచ్చి ఇంటికి వచ్చి మిమ్మల్ని మీ అబ్బాయిని ఎవరో కొడేస్తున్నారు, మీరు ఇక్కడ ఉండిపోయారంటే మేము పరిగెట్టుకుని వెళ్ళారు సార్. నేను అప్పుడు లేను, హాస్పిటల్కి వెళ్ళాను నేను. మా ఆయన వాళ్ళ అత్తమ్మ వాళ్ళు అందరూ వచ్చేసరికి కొట్టేస్తున్నారంట. కొట్టేస్తుంటే ఆ పిల్లోడిని వదులుతలేదంట. వాళ్ళ అత్తమ్మ వాళ్ళు కూడా పట్టుకుని వదులుతలేదంట. వదలకపోతే ఎంత ఇలా కొట్టేస్తున్నారు, ఏం తప్పు చేసిన వాళ్ళని ఎంత ఇలా కొట్టేస్తున్నారు, వదలండి అనేసి అన్నా సరే వదలలేదండి సార్. కొట్టుగా కొట్టగా కొట్టగా డాడీ వచ్చి ఏంటి అలా కొడుతున్నారని లోనకు దూరిపోయి అక్కడ పోలీసులు కూడా ఉన్నారంట సార్. లోనకి దూరి పో లేరా లేరంట సార్, లేరంట.
పోలీసుల ముందే కొడుతున్నారా? పోలీసులు లేరు.
అయితే వీళ్ళందరూ చూస్తుండగానే లా లాక్కుండి లాక్కుండి బండి మీద కూర్చుని పెట్టుకుని పెద్ద హాస్పిటల్ తీసుకెళ్తుంటే అప్పుడు ఏం చేశారు, పోలీసులు ఆపారా తీసుకెళ్ళిపోయారని పెద్ద హాస్పిటల్ ఎంఎస్ఎల్ పెట్టాం సార్.
అంటే ఇప్పుడు కొట్టిన వాళ్ళే పోలీస్ స్టేషన్ హాస్పిటల్ తీసుకెళ్లారా?
మేము ఇక వాళ్ళ డాడీ తీసుకెళ్ళారు సార్.
ఇప్పుడు ఆ రోజు నా ఐదు అంతా అవుతుంది సార్. అక్కడ ఇంటికాడ నేను ఇంటికాడ కూర్చుండి టీవీ చూస్తున్నానండి. టీవీ చూస్తుంటే మీ అబ్బాయిని కొట్టేస్తున్నారు అక్కడ అని చెప్పేసి అన్నారండి. మా అబ్బాయిని కొట్టేటువంటి పరిగెట్టుకుని వస్తుంటే అక్కడ కుర్రోళ్ళు ఈ షర్ట్ లేదండి, ప్యాంట్ కట్టుకుని వదులుతలేదండి. ఆడు ఇట్లా అవుతున్నాడు, అటు అటు కొట్టేస్తున్నారండి. అక్కడ ఇంకా ఆడవాళ్ళు అది ఉన్నారని ఎందుకు కొడుతున్నారని అడిగినా సరే సమాధానం చెప్తలేదు. నీకేం సంబంధం, నేను కొండబాబు పంపాడా అని చెప్పేసి అడుగుతున్నాడు సార్ రవి అన్నవాడు. ఆడితో పాటు ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారండి, ఐదుగురు ఆరుగురు. వాళ్ళు మొఖాలు గుర్తు తెలుసు కానీ పేర్లు తెలియదు సార్. అయితే నేను అందరినీ తప్పించుకుని లాక్కెళ్ళి హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోయాను సార్. ఆ తర్వాత మరి ఇక్కడ ఏం జరిగింది అనేది తెలియదు సార్.
కొన్ ఇక్కడ పాలేపు రవి అనే వ్యక్తి మార్కెటింగ్ యార్డ్కి సంబంధించిన ఒక డైరెక్టర్ వైసీపీ పార్టీలో. సో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రధానంగా అనుచరుడు ఆయన. సో వాళ్ళకి వాళ్ళకి సంబంధించిన ఫోటోలు కూడా నేను డిస్ప్లే చేస్తున్నా చూడండి, ఎట్లా ఉన్నారు వాళ్ళంతా. ఈ రకంగా ఒక బక్క ప్రాణి ఇతన్ని పట్టుకొని చావగొట్టారు. మా ఇప్పుడు మీ హాస్పిటల్కి వెళ్ళి చూసేటప్పుడు ఎట్లున్నాడు మీ అబ్బాయి?
మొత్తం మొఖం తిరిగాడిపోయి అన్ని దెబ్బలు కాలిపోయిన దెబ్బల్లాగా వచ్చేసాయి సార్. చేతితో కొట్టినా సరే కాలిపోయిన పొక్కుల్లాగా వచ్చేసాయి. అంటే ఎంత గట్టిగా కొట్టుంటాడు అడుగుతున్నా, ఎంత గట్టిగా కొట్టుంటాడు. నాకు ఆ బాధ ఉండదా సార్? మమ్మల్ని మళ్ళీ ఎంత లోకం దారుణంగానే మొత్తం రక్తం నోటెట్టుకుండి నోటెట్టుకుని రక్తం ఇప్పుడు లేవు.
ఇప్పటికి ఇప్పటికే ఇప్పటికే దెబ్బలు చూడండి, కొంచెం క్లోజ్అప్ చేయమా, దెబ్బలు చూడండి. ఇప్పటికి ఇప్పటికి నాలుగు రోజులు అయిపోయిందమ్మా.
ఆదివారం నైట్ నాలుగు గంటలకు ఆదివారం నాలుగు గంటలకు కరెక్ట్గా
సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర ఐదు, ఆరో రోజు ఇది, ఆరో రోజు ఇది.
అది కూడా చెప్తాను, గుండెల మీద కూడా.
అయితే అయితే ఈ సంఘటనని కొంతమంది తీసి వీడియోను సోషల్ మీడియాలో పెడితే బొలిశెట్టి సత్య గారు, janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆయన చూసి దీన్ని ఎలక్షన్ కమిషన్ వరకు ఆయన దీని మీద ఫిర్యాదు చేశారు.
ఇగో ఇక్కడ ఇక్కడ జరిగింది.
అమ్మా, ఇప్పుడు దీని మీద అంటే మీ బిడ్డను చూడంగానే నీకు ఎట్లా అనిపించిందమ్మా?
నా కొడుకుని చూడగానే ఇంకా హాస్పిటల్ నుంచి వచ్చాను సార్. వచ్చింది కానీ నాకు పేనం పోయినట్టు అయిపోయింది. ఏడ్చేసాను. ఇంకా చూసి ఆడు ఎలాగున్నాడు నాకే తెలియదు. నోటెట్టుకుని రక్తం, ముక్కట్టుకుని రక్తం, ఇదేంటి ఇలా కొట్టారంటే ఏమి ఎవరో మొత్తం తప్పించుకున్నాక ఖాళీ లేకుండా కొట్టారని ఇక్కడ వాళ్ళందరూ చెప్పారో లేదు నాకు తెలియదు, కానీ మా చూసిన వాళ్ళు అయితే చెప్పలేకపోతున్నారు సార్.
ఉమ్,
ఎంత గట్టిగా కొట్టాడు. ఇప్పుడు అంత ఇది కానీ వాళ్ళ పిల్లలు కొట్టి మేము వెళ్ళిపోతే ఊరుకుంటాడు, మా ఇంట్లోకి వచ్చి పొడిచేస్తాడా లేదా?
ఉమ్,
ఒకటి ఒకటి ఆలోచించండి సార్, మీరే ఆలోచించండి. ఇప్పుడు నేను వాళ్ళ పిల్లల్ని వెళ్ళి మా వాళ్ళే మా దొరకలే కొట్టారనుకో సార్, ఆడు ఏం చేస్తాడు? వచ్చి మమ్మల్ని పొడిచేస్తారు. పొడిచేసి వెళ్ళిపోనే ఆశ్చర్యపడక్కర్లేదు. ఇప్పుడు కూడా ఆశ్చర్యపడక్కర్లేదు, మేము ఇలా చెప్తామనేసి ఆడొచ్చి అటాక్ చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొద్దుట వెళ్ళాం స్టేషన్, మూడు రోజుల నుంచి.
పొద్దుట వెళ్ళాం స్టేషన్కి, మూడు రోజులు మట్టిని పొద్దుట వెళ్ళాం. అదన్నా హాస్పిటల్లో ఉన్నాం సార్ మేము. హాస్పిటల్ లేకుండా ఎవడు ఆపద్దు కదా. ఇప్పుడు ఈ దెబ్బలన్నీ తగ్గాయంటే మేము హాస్పిటల్లో ఉండగానే కదా.
ఉమ్. ఓకే, మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారమ్మా?
ఆ పెట్టాం సార్.
నువ్వేమైతే అబ్బాయికి మేనత్తనా?
మేనత్త అందరికీ వందనాలు సార్.
కొంచెం ఇట్రా.
గంగమ్మ గుడికాడ నుంచి కొట్టుకుంటూ వస్తున్నారు సార్ ఈ అబ్బాయిని.
నువ్వు చూసావమ్మా?
చూసాను సార్. గంగమ్మ గుడికాడ నుంచి కొట్టుకుంటూ వస్తే మేము పప్పు కడుగుతున్నాను, వట్టలు వేసుకుంటాను సార్ నేను.
ఇదేనే సార్ హోటల్, ఇదే
ఇదే వట్టలు మాది.
ఈ హోటల్ ఇదే?
వట్టలు వేసుకోవడం పప్పు కడిగితే ఒక ఆయన వచ్చి మీ మేనల్ని చంపేస్తున్నాడు అంటే ఎవరైనా నేను వెళ్తే కొట్టేస్తున్నారు. మా అక్క నేను మా ఆయన కూడా వెళ్ళాం. అని ఆగండి అని, దయచేసి ఆగండి అని, తనలో తప్పు ఉంటే మేమే మేము సరిదిద్దుతామని ఆగండి అని అంటే, ఏ నువ్వెవరితో ఆగడానికి ఏం పీకుతావు అయ్యి మాట్లాడదాన్ని మాట్లాడవలసిన మాటలు కూడా కదా అబ్బాయి, దయచేసి ఆగండి అని ఆగండి అని అనేసి కన్నీరు కూడా కార్చాను. అంతకీ నా మాట అబద్ధం అవుతే ఈ గుళ్ళో వీడియో ఉందా, అక్కడ హోల్సేల్ కొట్టుకాడ వీడియో ఉందా, అది ఆన్ చేసినా మాకు ప్రాబ్లం ఏమీ లేదు సార్.
ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా?
సీసీ కెమెరాలు ఉన్నాయి సార్, కొన్ని తిప్పించుకోండి సార్, కొన్ని అంతా సీసీ కెమెరాలు ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్, సీసీ కెమెరా గుళ్ళో ఉంది, ఇక్కడ హోల్సేల్ కొట్టుకాడ ఉంది సార్. ఆ ఎదురు గంగమ్మ గుడి దగ్గర కొండబాబు పెట్టిన ముందు ఇది ఉంది సార్, అది కూడా ఆన్ చేస్తే మాలో తప్పులు ఒప్పులు మీకు అందులోనే తెలిసిపోతాయి.
ఎవరికో ఇవ్వట్లేదు సార్.
మేము అబద్ధం ఆడవలసిన పని అవుతా లేదు. ఏం చేస్తా ఏం పీకుతా అని అడిగేవాడు మాట అంటే అయ్యే మాటలు. మా ఆయన్ని మా ఆయన్ని ఏమని అనుకున్నా, ఏ ఇలారా నీ దేవుడురా, ఎంతమంది అండి ఈ ఊర్లో కాకినాడలో వచ్చి ఎంతమంది వేల మంది పండోలు పోరోలు బలితిప్పోలు అందరూ వచ్చి ఈ ఊర్లో బతుకుతున్నారు.
పొడి చేస్తాను అంటున్నాడు సార్, మాట అంటున్నాడు. ఎంతమందిని పొడి చేస్తాడు సార్?
మమ్మల్ని ఒక్కళ్ళే ఏలవి చేయవలసిన పనేముంది? నీది ఏ ఊర్రా, ఇలా రా, ఒరే నువ్వు ఇలా రారా, నువ్వు ఒక్కడు రారా, ఆడవాళ్ళందరి ముందు కాదురా, నువ్వు ఒక్కడు రారా అంటే మా ఆయన ఒక్కడు ఏం చేస్తారండి? ఈ ఊళ్ళో మాకు ఎవరు లేరా ఏంటి? ఆయనకున్న సత్తా ఆయనకు చూపించుకోమనండి. కాకపోతే ఒకటండి, ఎమ్మెల్యే దొరుకుని పెట్టుకుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ ఒలుపుని పెట్టుకుంది, ఇలాంటి రౌడీ యుద్ధం చేసే వాళ్ళు ఆయనకి బ్యాట్నం తప్ప ఏమీ లేదండి.
ఏమీ లేదు, ఆయనకి బ్యాడ్ నేమ్. ఇది కన్ఫర్మ్ గా చెప్తున్నాను నేను. ఈ రౌడీ ఇన్సల్ట్ జరిగి ఈ అబ్బాయి వల్ల ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు. ఈ రౌడీ షర్ట్లు అందరూ ఏంటండి ఎమ్మెల్యేకి బ్యాడ్ నేమ్, అంత మించి ఏమీ లేదు. కంపల్సరీగా నేను చెప్తున్నానండి, చాలా బాధపడుతున్నా. ఈ హోటల్ దగ్గర కూడా వచ్చి రెండు మూడు సార్లు అబ్బాయి బ్లాక్మెయిల్ చేశాడు. తనే కాదు, చాలా మంది కూడా బ్లాక్మెయిల్ చేశాడే. నేను ఒక ఆడదాన్ని నమ్ముకున్నాను, మనం రెండో రెండు తప్పులు చేయకూడదు, అన్ని మనం చేసుకోవచ్చు అనేసి నేను చేసుకుంటున్నానండి. మాది దయచేసి ఇది తీసుకోండి, ఎందుకు చెప్పినా వినండి.
ఒకటి నేను ఎందుకంటే ఇంత ధైర్యంగా చెప్పాను, వీళ్ళందరూ నా వెనకతలు ఉన్నారన్న ధైర్యమే చెప్పాను. కానీ నేను నైట్ నా కొడుకులు వేసుకుని నా మొగుడు మేము పడుకుంటాం, కానీ ఎలాంటి ఇదిలో వచ్చి ఏం చేస్తారన్న భయం నాకు ఉంది. కానీ అది ఏం చెయ్యాలనుకుంటారు, మీ మీడియాకు అంత సపోర్ట్ చేయండి, మాకు మాకు అది చెయ్యండి సార్.
ఖచ్చితంగా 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 మీడియా సపోర్ట్ ఉంటుంది, అందరూ సపోర్ట్ ఉంటుంది.
మధ్యాహ్నమే కొట్టాడంటే నైట్ టైం ఎవరు ఉంటారు? ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, నైట్ టైం ఎవరు ఉండలేరు. అంత అది నాకు సాయం చేయండి సార్. ఇప్పుడు
ఇంకా ఇంకా భయపడుతున్నారా మీరు? ఆయన ఇంకా ఏం చేస్తాడని
భయపడుతున్నాను సార్, చంపేస్తారు సార్, ఇంకా భయపడుతున్నాను నేను.
ఓకే ఓకే. ఆ అబ్బాయి మీద దాడి జరిగిందండి, ఆ అబ్బాయి మీద కొట్టారు ఎవరో, ఏం జరిగిందని తెలుసుకుంటున్నా.
అంటే ఎక్కడ జరిగింది సార్ అది?
ఇక్కడ జరిగిందండి.
సెక్షన్ అమల్లో ఉంది. Not allowed. మీరు ఏమన్నా మాట్లాడాలంటే వాళ్ళ ఇంటి దగ్గర లేదా ఇంకో వేరే, అంతే తప్ప ఇక్కడ గ్యాదరింగ్ is not allowed.
రేపు పొద్దున మమ్మల్ని చంపారన్న గ్యారంటీ అయితే లేదు సార్. నేను ఒకసారి దయచేసి ఒక మాట చెప్తున్నాను సార్, సోమవారం నేను ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను సార్. మీరు ఏమైనా సపోర్ట్ చేస్తారంటే చెయ్యండి సార్. నాకు అదే అంతే చాలు, నా బిడ్డలు నేను పోగొట్టుకోలేను. నాకు ఇప్పుడు ఏడు ఏడు వందలు తెచ్చుకుంటున్నాడు రోజుకి, కానీ నాకు గడుతులేదు. ఇప్పుడు వారం రోజులు అయిందంటే ఏం గడుతుంది సార్? ఏం గడుతుంది? కిల్లి కొట్టెట్టుకుంటాడు, ఆ కిల్లి కొట్లో ఉంటాడు, పిడిసి వచ్చేస్తుంది. నీరసం చేస్తున్నది. నేను బయటికి వెళ్ళాను, ఎందుకంటే పిడుసున్న మనిషి అలా పట్టుకుని ఉంటాను. నేను బయటికి వెళ్ళను సార్. నేను చెప్తున్నాను సార్, నేను కష్టపడి వెళ్తే వదిలేస్తే ఎవరు చూడరు.
ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళే పంపించినట్టున్నారుగా?
వాళ్ళే పంపించారు సార్, కేవలం వాళ్ళే.
మా మా సమస్యలు ఎదటోళ్ళకి తెలియకుండా చేయడానికండి.
వాళ్ళే మా సమస్య మేము చెప్పుకున్నామని కంపల్సరిగా చెప్పే తెలియకుండా చేయకుండా
ఇప్పుడు పోలీసులు వచ్చారు, ఎలక్షన్ కమిషన్ పేరిట పోలీసులు వచ్చారు. పోలీసులు ఇక్కడ సమావేశం కాకూడదు, సమావేశం కాదు, వీళ్ళ బాధలు వినటానికి మనం వచ్చాము, వీళ్ళ గోడు వినటానికి మనం వచ్చాము.
మేము చెప్పుకుంటున్నాం సార్.
కానీ వీళ్ళ గోడు వినే ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది సహజంగానే కొంతమంది గుమిగూడతారు. దాన్ని పోలీసులు మీరు ఇక్కడ ఉండకూడదు అని చెప్తే ఇక్కడ లోపలికి వెళ్తున్నాము. బట్ ఇది ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి నియోజకవర్గం ఇది. దీంట్లో ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు కేసులు, పోలీస్ కేసు కూడా పెట్టారు వీళ్ళు. ఏం జరిగిందో ఒకసారి మాట్లాడదాం. అమ్మా, ఎవరు కేసు పెట్టింది? ఎవరు? మీరే కదా అమ్మ. ఇంకో ఆమె ఉండాలి, ఆమెది.
అదే
అమ్మా నువ్వు నువ్వు చెప్తురా.
సార్ చెప్పండి.
పోలీస్ కేసు పెట్టాం కదా, దా.
అధికారులు పిలిచారని మమ్మల్ని నాలుగు రోజులు మట్టి పిలుస్తున్నారు సార్. వాళ్ళు
మీరేది నాలుగు రోజులుగా మీరు పిలిస్తే కూడా వెళ్ళలేదు అని చెప్పి చెప్తున్నారు.
హాస్పిటల్కి హాస్పిటల్కి చూపించుకుంటున్నాను సార్.
నాలుగు రోజులు మట్టి పిలిస్తే సార్ ఆ అబ్బాయి తాళరావు తీసుకెళ్లారు సార్.
తాళ తాళ తీసుకెళ్ళాను. అది
జనరల్ హాస్పిటల్ నుంచి వాళ్ళు కేసులు ఉన్నాయని ప్రభుత్వం వీళ్ళు జనరల్ హాస్పిటల్ పట్టించుకుంటే సరిగ్గానని చెప్పి తెల్లవారుజామున రెండు గంటలకు వచ్చి మళ్ళీ పొద్దుట ఆరు గంటలకల్లా తాళరావు వెళ్ళారు సార్ హాస్పిటల్కి.
అన్నా అన్నా
వీళ్ళ అమ్మగారు ఇంటికి వెళ్ళారు సార్.
ఓకే.
ఇవాళ ఇవాళ సరే, ఇవాళ వెళ్ళారు, ఏం చెప్పి ఏం మాట్లాడారు పోలీసులు మీతోటి?
ఈ రోజు వెళ్తే మిమ్మల్ని నాలుగు రోజుల మట్టి పిలుస్తున్నాం కదమ్మా, మీరు ఎందుకు రాలేదని అడిగారు సార్. ఆ అబ్బాయికి బాగాలేదు కాబట్టి వెళ్ళామంటే మీరు వస్తే మీరు ఇచ్చిన ట్రీట్మెంట్ మీరు రాసుకోవాలి కదా, మీరు మరి ఏం చెయ్యాలి అసలు, మీరు ప్రభుత్వాన్ని ఎందుకు తిట్టారు, అలా తిడతారా, ఎందుకు తిడతారు అని అడిగారు సార్. మేము తిట్టలేదు సార్, అయితే అక్కడ మేము తిట్టడానికని మేము ఏం వెళ్ళలేదు, ఆ అబ్బాయి తిట్టాడని అక్కడ అందరూ చెప్తే మేము వెళ్ళాం సార్ అడగడానికి. మేము వెళ్ళినా సరే ఆ అబ్బాయి పాలిపి రవి అన్న అబ్బాయి, రవి ఆగరా, నువ్వు ఎందుకు కొడుతున్నావు, అసలు ఏ కారణం చేత కొడుతున్నావు, నువ్వు ఎందుకు ఆగు అని చెప్పినా సరే ఎవరు పట్టించుకోకన్నా వాళ్ళు అవుతే మాత్రం కొడుతూనే ఉన్నాడు సార్ అబ్బాయి.
ఓకే.
కొట్టినా సరే నేను మాట్లాడు, నేను అక్కడ నువ్వు నన్ను ఏం చేయగలవు, నువ్వు నన్ను ఏం పీకగలవు, నువ్వు నన్ను ఏం చేయలేవు, నా దగ్గర బలం ధనం ఉన్నది అన్నీ ఉన్నాయి, నన్ను ఏం చేయలేవు, నువ్వు నువ్వు నన్ను ఏం చేసినా నీ మీ అంత చూస్తాను అని మమ్మల్ని బెదిరిస్తున్నాడు సార్. నువ్వు నన్ను బెదిరించి
సో పోలీస్ స్టేషన్లో నేను పదకొండు గంటలకు వెళ్ళాను.
అవును సార్.
పోలీస్ స్టేషన్లో వీళ్ళతో మాట్లాడడానికి పదకొండు నుంచి మూడు గంటలైనా కానీ, అంటే నాలుగు గంటల పాటు అయినా కానీ వీళ్ళని అక్కడి నుంచి బయటకు పంపలేదు, మీడియాతో మాట్లాడనివ్వలేదు.
అవును సార్.
చివరికి నేను బయటకు వచ్చేసి ఇప్పుడు వీళ్ళింటికి సాయంకాలం పూట వీళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. మా ఇప్పుడు మీరు కేసు నమోదు చేశారా? వాళ్ళు కూడా కేసు మీ మీద పెట్టారంటగా.
మా మీద కేసు పెట్టారని సార్. మా మీద వాళ్ళు ఎందుకు కేసు పెట్టారని అడిగాం సార్. అడిగితే మేము ఈ అబ్బాయిని వాళ్ళు కొట్టారని మేము కేసు పెట్టడానికి లేట్ అవుతుంది సార్ రావడానికి, ఎందుకంటే మేము హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చాం కాబట్టి మేము రావడం లేట్ అయిందని చెప్తే అసలు వాళ్ళు మా అబ్బాయి మీద ఎందుకు కేసు పెట్టారని అడిగాం సార్.
వాళ్ళకి దెబ్బలు కూడా లేవు సార్, అది కూడా చూడలేదు సార్
అడిగితే వాళ్ళు కూడా మీరు మీ కేసే ముందు తీసుకున్నామమ్మా, వాళ్ళ కేసు వెనకాల తీసుకున్నాం, అందువల్ల మేము మీ అబ్బాయి మీద కేసు పెట్టారు వాళ్ళు, అందుకు మేము కేసు తీసుకున్నాం చెప్పారు సార్.
ఉమ్. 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 ఓకే, మీకు న్యాయం జరుగుతుందని నమ్మకం ఉందా?
మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు సార్.
ఉమ్.
మాకు న్యాయం జరుగుతుందని నమ్మకం లేదు సార్.
ఉమ్.
ఒకటి సార్, ఇది ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారండి, ఒక్కసారి ఆలకించండి, మా బాధ ఏంటన్నది ఆలకించండి. మీ వెనకాల ఇలాంటి రౌడీ గోండాలను పెట్టుకుంటే రౌడీ షీటర్లని వీళ్ళు వీళ్ళు కొంటలేదు సార్, మీ పేరు ముందు పోగొడుతున్నారు సార్ వీళ్ళు. అదొకటి తెలుసుకోండి సార్. ఇక్కడ ఎవరన్నా సరే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు పలానా వ్యక్తి చేయమన్నారని వీళ్ళు చెప్తున్నారు సార్. ఏదన్నా సరే ఈ మత్స్యకారులను ఏలం చేసి మాట్లాడడానికి అనడానికి కూడా వీళ్ళు చెప్తున్నారు సార్.
ఉమ్.
మీ ఎదురున్న వెనకాలన్న అబ్బాయిలు ద్వారం ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారు మేము ఏమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి, మేము అవుతే మాత్రం ఏది కూడా మేము తప్పుగా మాట్లాడట్లేదు.
ఓకే,
మీ వెనకాలండి వీళ్ళందరూ ఇలా చేస్తున్న వల్ల మేము మాట్లాడగా మాట్లాడడానికి అవుతున్నాం సార్.
రైట్. ఓ
ఏదన్నా మా తప్పు ఉంటే మీరు క్షమించండి, కానీ మీకు బ్యాడ్ నేమ్ అని మేము ఇలాంటి వాళ్ళని చేర్చుకోవద్దని చెప్తున్నాం సార్. మీ వెనకాల ఇలాంటి రౌడీ షీటర్లు అయితే మాత్రం ఉంచుకోవండి సార్. ఎవరినన్నా సార్ రౌడీ షీటర్లు సార్ వీళ్ళు, ఎవరికన్నా సరే మేమే మేమున్నాం, మేము మీకు మిమ్మల్ని ఏమన్నా చేయగలమని బెదిరిస్తున్నారు సార్ వీళ్ళు. ఆల్రెడీ రాత్రి పూట janasena party వాళ్ళని మేడ మీద ఉండి రే మీ అంతు నేను చూస్తాను రా అని అంటున్నారని సార్. ఇప్పుడు వాళ్ళు కూడా మాట్లాడతారు సార్.
పిల్లోడు లారీలకి లారీలకి ఎప్పుడు వెళ్ళలేదు సార్.
ఆ?
ఎప్పుడు వెళ్ళలేదు ట్రాలీలకి, ఒక్క రూపాయి కూడా తినలేదు
నేను ఎప్పుడు వెళ్ళను సార్ అసలు.
సరే సరే
సార్. మత్స్యకార డబ్బులు కూడా మేము తినలేదు సార్. ముగ్గురు మగవాళ్ళు ఉన్నారంటే మాకు మత్స్యకార డబ్బులు ఎవరు రాయలేదు సార్. చెప్తున్నా సార్, ఒక్క రూపాయి మేము తినలేదు. ఒక్కసారి ఒక సంవత్సరం మాత్రం పదివేలు వచ్చినాయి సార్ మత్స్యకార డబ్బులు, అంతే సార్. మాకు ముగ్గురు మగవాళ్ళు ఉన్నారు సార్ మరి నాకు, కానీ ఒక్కరోజు మత్స్యకార డబ్బులు అనేది మాకు తెలియదు సార్, ఎవ రాలేదు.
ఓకే, మత్స్యకార డబ్బులు రాలా. Okay okay right. So ఇంకేమన్నా మాట్లాడా?
ఇది ఏంటంటే ఇప్పుడు ఇంత విషయం జరిగింది సార్. మీకు మేము మేము ఫ్యామిలీ సార్. మా మాకు మా నాకు ఇంకో నాకు ఇంకో కొడుకున్నాడు సార్.
తినేసామంటున్నారు కదా సార్, అందుకు బాగా చెప్తున్నాను.
అన్ని ఏంటంటే ప్రస్తుతానికి అలా మా మా అత్తారి ఇంటికాడ పెట్టామండి, ఆడిని ఏం చేస్తారన్న భయంతో.
కాదు, మీరు అందరూ ఏంటి ఎవరికొకళ్ళు అందరు దూర దూరంగా, ఒకళ్ళు అమ్మ ఒక చోట, మీరు ఒక చోట, ఆయన ఒక చోట అట్ట పెట్టారంటే ఎందుకు భయపడా?
అంతేనండి, ఆడి వాళ్ళకి అంతే అలాగే భయపెడుతున్నారు.
భయం అంతే సార్, మరి అతను భయమే సార్. మేము ఏం చేయలేము, ఇంకా చంపే వచ్చి పొడి చేసినా మేము ఏం చేయలేము సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇది అయిపోయి
ఆ ఎవరు మా తరపునైతే ఉండలేదు. వాళ్ళు ఏంటంటే రౌడీలు, ఇంకా పొడి చేస్తే ఇంక ఎవరొకరు మాకు పక్క నుండి ధైర్యం చెప్తే మేము ఆ ధైర్యంగా ఉంటాం సార్. ఇప్పుడు ఇప్పుడు ఎలా చెప్పామా, కొంచెంసేపు నాకు సాయంకాలం ఏమో వచ్చి పొడి చేసినా ఇందులో ఆశ్చర్యపడక్కర్లేదు సార్. మరి మీరు ఏదో చెయ్యాలి, మీరు మాత్రం ఏదో చెయ్యాలి సార్.
చంపేస్తారు సార్. వాళ్ళు ఖచ్చితంగా చంపేసి సముద్రంలో పాడేసినా సరే అడిగి అడిగి దిక్కు దిక్కు లేదు సార్.
చంపేస్తారు సార్ వాళ్ళు, శవాలు కూడా కనిపించరు సార్ వాళ్ళు.
ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మాజీ రౌడీ షీటర్ రాజ్యం వెళ్తున్నాడు సార్. నేను పొద్దున్న రేపు వెళ్ళి సోమవారం వెళ్ళి ఎస్పీ ఆఫీస్ దగ్గర మా గోడు చెప్పుకుంటాం సార్. ఇక్కడ ఎంత గోడు చెప్పుకున్నా మా గోడు వింటారన్న ఆశ అయితే సరిగా లేదు సార్. ఇక్కడ ఇక్కడ జరి ఇక్కడ జరుగుతున్న ప్రభుత్వం అలా ఉంది సార్.
Right right okay
కాకపోతే ఖచ్చితంగా మమ్మల్ని చంపేస్తారండి. మమ్మల్ని చంపేస్తే మాత్రం కనీసం మాకు ఎలాగ మమ్మల్ని ఆపలేరు. మా శవాలకైనా సరే న్యాయం చేయండి, అంతే మేము కోరుకుండేది. దీని అంతటికీ ఏంటంటే మా మాజీ రౌడీ షీటర్ ఒకడు ఒక ఆయన ఉన్నాడండి, ఆయనదేనండి అంతా.
అంతే సార్. మరి
ఈ పేర్లు అయ్యి నేను సోమవారం ఎస్పీ ఆఫీసులో పెట్టుకుంటానండి. ఇక్కడ నేను చెప్పడానికి చెప్తే ఇప్పుడు ఇంటికి కూడా వెళ్ళనివ్వరండి నా పేర్లు చెప్తేనండి.
okay okay okay
నేను ఎస్పీ ఆఫీసులో చెప్పుకుంటానండి.
రైట్. యథా రాజా తథా ప్రజ. రాజు ఎలాగుంటాడో ప్రజలు ఎలాగుంటారు. పైనేమో జగన్మోహన్ అన్న గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ బూతులు తిట్టే వాళ్ళని, దందాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తారు. అదే కిందకు వస్తుంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏ రకంగా ప్రతిపక్ష నాయకులను ఏ రకంగా బూతులు తిట్టారో మనం చూసాం. అదే సమయంలో ప్రశ్నించడానికి వెళితే తరిమి తరిమి ఎలా కొట్టారో చూసాం. ఇవాళ అవన్నీ మనం ఆ రోజు ఆపలేకపోయాం కదా. ఇవాళ కాలనీల మీదకి వచ్చి కొడుతున్నారు. ఇవాళ కాలనీల మీదకి వచ్చి కొడుతున్నారు. అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది, ఎక్కడ ఎలా వచ్చిందో చూడండి. సో తప్పు జరిగినప్పుడు మొట్టమొదటి ఆపగలిగితే దీనికి పరిష్కారం ఉంటుంది. ఇవాళ ఈ అబ్బాయికి జరిగిన అన్యాయం, కేవలం ఓటు వేయను అన్నందుకు ఈ అబ్బాయికి జరిగిన అన్యాయం మరొకరు జరగకూడదంటే ఈ అబ్బాయికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది.
మళ్ళీ.
ప్రతి ఒక్కళ్ళు దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ కమిషన్ దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. అలాగే పోలీసులు కూడా దీని మీద సరైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.